జై భీమ్. అంబేద్కర్ ఆశయ సాధన సమితి స్వాగతం, సుస్వాగతం. భారతదేశ స్వాతంత్రోద్యమంలో అల్లూరి సీతారామరాజుకి కుడిభుజంగా ఉన్నటువంటి గాం గంటం దొరగారి గురించి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. భారత స్వాతంత్ర పోరాటంలో చిరస్మరణీయుడు, మన్య విప్లవ వీరుల్లో గొప్ప గిరిజన నాయకుడు గాము గంటం దొర. ఆయన ఇప్పటి అల్లూరి సీతారామరాజు జిల్లాలో జన్మించారు. బ్రిటిష్ నిరంకుశ పాలనలో గిరిజనులు అనుభవిస్తున్న దయనీయ పరిస్థితిని తొలగించి వారి జీవితాలలో వికాస అభ్యుదయాలు కలిగించడానికి అల్లూరి సీతారామరాజుతో కలిసి గాము గంటం దొర పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు మన్యం విప్లవం సాగించారు. అల్లూరి సీతారామరాజుకి కుడిభుజంగా ఉంటూ బ్రిటిష్ ప్రభుత్వంపై రాజీలేని పోరాటం చేస్తూ పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ ఏడున వలసంపేట గ్రామం వద్ద మకరం ముట్ట కాలవ పైన ఉన్న సింగధార అనే ప్రదేశంలో వీరమరణం పొందారు. గాము గంటం దొర గ్రామ మున్సిపుగా పనిచేసేవారు. ఇతనిని ప్రజలు ఎంతగానో అభిమానించేవారు. ఆయన కూడా ఎప్పుడూ గిరిజన ప్రజల సంక్షేమాన్ని, వారి అభివృద్ధి కోరుకుంటూ ఉండేవారు. సర్వతోముఖాభివృద్ధికి నిత్యం కృషి చేసేవాడు. పరిపాలనా వ్యవహారాలలో ఎంతో అనుభవం ఉండేది. ప్రజల మనస్తత్వం పూర్తిగా తెలిసినవాడు. ఎప్పుడూ ప్రజల పక్షంగా ఉండేవాడు. ఇది గూడెం డిప్యూటీ తహసీల్దార్ సెబాస్టియన్కు నచ్చేది కాదు. ఎప్పుడూ గంటం దొరను ఇబ్బందులు పెడుతూ అవమానాలకు గురిచేసేవాడు. కుట్ర పన్ని ప్రభుత్వ సొమ్మును కాజేశారని గంటం దొరపై నిందలు వేసి మున్సబు పదవి నుంచి తప్పించేశాడు. బ్రిటిష్ ప్రభుత్వం దుర్మార్గంగా ఆయన భూములను, ఎడ్లను జప్తు చేసింది. చివరకు ఆయన ఇంటిని కూడా ఆక్రమించింది. న్యాయ మార్గాన్ని నమ్ముకున్న గంటం దొరకు తీవ్ర అన్యాయం జరిగింది. దానితో వీరి కుటుంబం పూర్తిగా పేదరికంలో కూరుకుపోయింది. దీంతో తమకు జరిగిన అన్యాయంపై తిరుగుబాటు చేయాలని నిశ్చయించుకుని అప్పటికే ప్రభుత్వంపై పోరాటానికి సన్నాహాలు చేస్తున్న అల్లూరి సీతారామరాజుతో కలిసి మన్యం విప్లవానికి నాంది పలికారు. గంటం దొర గిరిజనులకు సుపరిచితుడు. పైగా పాలనా వ్యవహారాలలో పూర్తిగా అనుభవం కలిగి ఉండడం వలన అల్లూరి సీతారామరాజు అరవై మంది గిరిజన పోరాట యోధులతో ఒక గెరిల్లా సైన్యాన్ని ఏర్పాటు చేసి దానికి ప్రధాన బాధ్యత గంటం దొరకు అప్పగించారు.
వీరిద్దరూ కలిసి మన్య విప్లవంలో బ్రిటిష్ ప్రభుత్వాన్ని గజగజలాడించి చింతపల్లి స్టేషన్పై దాడి చేయడంతో ఆరంభమైంది. పోలీస్ స్టేషన్ ఆక్రమించి తుపాకులు తూటాలు తీసుకుని వెళ్ళిపోయారు. అలాగే కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్, ఆ మరుసటి రోజు రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లను ఆక్రమించి తుపాకులు, మందుగుండు సామగ్రి స్వాధీనపరుచుకున్నారు. మన్య పోరాటంలో మరొక గొప్ప సంఘటన కర్కసులైన బ్రిటిష్ మిలిటరీ అధికారులు స్కాట్ కవర్డ్ హైటర్లను అంతం చేయడం. వారు విశాఖ జిల్లాకు వచ్చినప్పుడు అల్లూరి గంటం దొర నాయకత్వంలో మన్యం వీరులు వారిని అంతం చేశారు. ఇది బ్రిటిష్ ప్రభుత్వానికి పెద్ద దెబ్బ. ఆ తర్వాత Addateegala police station, Rampachodavaram police స్టేషన్లను ముందుగానే ముట్టడిస్తానని మిరపకాయ టపా పంపి మరీ వశపరుచుకున్నారు. ఈ విధంగా మన్య విప్లవంలో ముఖ్యమైన అన్ని సంఘటనలలో గంటం దొర చాలా కీలక పాత్ర పోషించారు. పితూరిని ముందుకు నడిపించేందుకు ఎవరు ఏ విధంగా పనికొస్తారో, ఎవరిని ఉద్యమంలో కలుపుకొని వెళ్ళాలి అనే విషయాలను అల్లూరి సీతారామరాజుకు గంటం దొర చెప్పేవారు. అల్లూరి ఆలోచన విధానాన్ని, సిద్ధాంతాలను, మనసును నూటికి నూరు శాతం అర్థం చేసుకుని మెలిగిన వ్యక్తి గంటం దొర. మన్యం విప్లవం నుంచి గంటం దొర జీవితాన్ని వేరుగా చూడలేం. పితూరీలు, పోరాటాలు గంటం దొర జీవితం. స్వేచ్ఛ కోసం జరిపిన గెరల్లా పోరాటమే గంటం దొర జీవిత చరిత్ర. గిరిజన ప్రజల సంక్షేమమే తన జీవిత లక్ష్యంగా, గిరిజన కష్టాలు తీర్చడమే తన కర్తవ్యంగా పోరుబాట సాగిన వీరుడు గాము గంటం దొర. అల్లూరి సీతారామరాజు మరణానంతరం కూడా బ్రిటిష్ ప్రభుత్వంపై మన్యంలో పోరాటం కొనసాగిస్తూ బ్రిటిష్ సైన్యాన్ని ముప్పతిప్పలు పెట్టాడు గాము గంటం దొర. ఆ క్రమంలో చివరికి పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ ఏడవ తేదీన కృష్ణదేవిపేట దగ్గరలో ఉన్న వలసంపేట గ్రామం వద్ద మకరం ముట్ట కాలువ పైన ఉన్న సింగధార అనే ప్రదేశంలో బ్రిటిష్ సైన్యం వీరోచితంగా పోరాడి వీరమరణం పొందాడు గామగంటం దొర. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుండి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు దాదాపుగా రెండేళ్లు సాగిన మన్య పోరాటంలో ఎందరో వీరులు తమ జీవితాలను దారపోసి అందించిన స్వరాజ్యం మనది. ఎందరో జైలు గోడల మధ్య చిత్రహింసలు అనుభవించి స్వాతంత్ర్యాన్ని మనకు అందించి ఎటువంటి గుర్తింపుకు నోచుకోకుండా జీవితాలు చాలించారు. ఆ వీరులందరి త్యాగఫలమే మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ, స్వాతంత్ర్యం. అంబేద్కర్ ఆశయ సాధన సమితి ఛానల్ని మీరు ఆశీర్వదిస్తున్నందుకు మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరెన్నో మంచి విషయాలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు జై భీమ్, బాయ్ బాయ్.